వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం పరిధిలో గురువారం చౌటపల్లి గ్రామం నందు మండల పరిధిలోని పలు గ్రామాల్లో అనారోగ్యానికి గురైన వారు సీఎంఆర్ఎఫ్ కు దరఖాస్తు చేసుకోగా మంజూరైన లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయనిధి 60 చెక్కులు సుమారు 18,14,000 రూపాయల విలువ గల చెక్కులను వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ పేదలను అభివృద్ధి చేయడమే మన ప్రజాప్రభుత్వ లక్ష్యమని, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందే విధంగా కృషి చేస్తానన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల వరకు ఉన్న రుణమాఫీ చేసిన మన ప్రజాప్రభుత్వం అన్నారు. అలాగే మీకు ఏ సమస్య ఉన్నా టోల్ ఫ్రీ నెంబర్ 8096107107 నెంబర్కి ఫోన్ చేసి సంక్షేమ పథకాలు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు, రైతు భరోసా, రైతు ఆత్మీయ భరోసా లాంటి పథకాలు ఇప్పిస్తామని, డబ్బులు అడిగితే నా దృష్టికి తీసుకుని రండి, తక్షణమే చట్టరీత్యా వారిపైన చర్యలు తీసుకుంటామని బహిరంగంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా ఉపాధ్యక్షుడు పిన్నింటి అనిలరావు, మండల అధ్యక్షుడు జాటోతు శ్రీనివాస్ నాయక్, వివిధ గ్రామ పార్టీల నాయకులు, కార్యకర్తలు, సీనియర్ నాయకులు రతన్రావు, సునీలరావు, కుమార్రావు, లచ్చు నాయక్, మండల మహిళా అధ్యక్షురాలు మానసని సువార్త, మాజీ ఎంపీటీసీ బొట్ల మహేంద్ర, సావిత్రితో పాటు మండల గ్రామస్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కుమార్ చౌటపల్లి తండ వెంకట్రావు గారు, కల్లెడ రంగాచారి సిహెచ్ ఏది రంగాచారి కల్లెడ వడ్లకొండ శాంత ఏనుగేశ్వర్లు శ్రీనగర్ are wife of Bhaskar పెద్ద లచ్చి.